కూడా మనకి ప్రింటెడ్ కానించి హెవీ వర్క్లో సంబంధించిన రెడీమేడ్ బ్లౌజెస్లు కూడా అందుబాటులో ఉంటుందండి. ఇక్కడ ఒకవేళ మీకు ప్రైస్ వైజ్ చూసుకున్నట్లయితే ప్రింటెడ్ అది కూడా స్ట్రెచబుల్లో, సో స్ట్రెచబుల్ వచ్చేసినట్లయితే ఇలా మనకి డైలీ వేర్లో యూజ్ చేసుకోవడానికి ఇవి కేవలం మన దగ్గర హోల్సేల్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంటుంది. మరి మీరు ఒకవేళ పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఎలా అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్లో కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మార్నింగ్ టైం వచ్చేసి అయితే టెన్ టు ఈవినింగ్ సిక్స్ వరకు అవైలబిలిటీ ఉంటారండి. మనకి లాంగ్వేజ్ ఇష్యూ ఏమీ ఉండదు, హిందీ అయినా తెలుగు అయినా ఇంగ్లీష్ ఎనీ లాంగ్వేజ్ అయినా ఇక్కడ మీకు అందుబాటులో ఉంటారు. సో ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు మనకి లేటెస్ట్ చాలా సేల్ అయ్యే కలెక్షన్స్లో వర్క్లో కూడా అంటే నార్మల్ వర్క్లో చూసుకున్నట్లయితే జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో కూడా చాలా వరకు కలెక్షన్స్ అనేది మీకు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటుంది. ప్రింటెడ్లో కావచ్చు, అది కూడా వర్క్లో కావచ్చు. సో ఇదేమో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా మనకి ఇందులో మొత్తం సేమ్ వస్తుందండి. బోర్డర్ చూసారు కదా, గోటాపట్టి వర్క్ తోటి ఇలా మనకి ఫినిషింగ్ చూసుకున్నట్లయితే చూడండి ప్రాపర్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి కూడా మీకు ఫినిషింగ్ పరంగా అండ్ క్వాలిటీ పరంగా నో ఇష్యూ అండి. ఇంకొక సారీ చూసుకున్నట్లయితే ఇంతకు ముందుకు మనకి గోటాపట్టి వర్క్ చూసాము. ఇది ఏంటంటే సేమ్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్లోనే కొంచెం కట్ వర్క్ వచ్చేసి ఇక్కడ బోర్డర్ చూసుకున్నట్లయితే మనకి పర్ల్స్ డిజైన్స్ ఉంటుంది, అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్ కట్ వర్క్లో వస్తుంది. అండ్ డిజైన్లో కూడా ఇక్కడ మనకి డైమండ్ వర్క్ అనేది ఇందులో ఇచ్చారు. అండ్ టోటల్ ఈ శారీ కూడా చూసుకున్నట్లయితే సేమ్ మనకి ఆఫ్ అండ్ ఆఫ్ వర్క్లో వస్తుందండి. ఏంటంటే ఫ్రిల్స్లో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది, ఇలా చూస్తున్నారా. సో ప్రాపర్గా కూడా ఇక్కడ మీరు చూడొచ్చండి. మొత్తం కూడా కొన్ని శారీస్కి ఏంటి అంటే కొన్ని కాంట్రాస్ట్లో వస్తుంది, కొన్ని సెల్ఫ్ కలర్లోనే వస్తుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఏదైతే శారీ డిజైన్ వచ్చేసిందో బ్లౌజ్లో కూడా ఇలా మనకి ఫ్రంట్ నెక్ ఓన్లీ ఇచ్చారు ఇందులో డిజైన్. సో నెక్స్ట్ కూడా చూసుకున్నట్లయితే ఇది మనకి టోటలీ డిఫరెంట్ చెప్పాలనుకుంటే కలర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. అండ్ షైనీ కూడా చూసుకున్నట్లయితే ఇందులో మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్లయితే స్టోన్ వర్క్ తోటి ఇందులో మనకి క్రియేట్ చేశారు. సో కట్ వర్క్ లో చూసుకున్నట్లయితే కూడా మనకి ఇక్కడ ఇలా వచ్చేసిందండి. మరి ఫినిషింగ్ చూస్తున్నారా? మీరు ఒకవేళ ఎక్కడ నుండి పర్చేస్ చేసుకోవాలనుకున్నా కూడా వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో మీకు టైమింగ్ చెప్పాను కదా, morning ten to evening six వరకు. సో ఆ టైంలో మీరు వీడియో కాల్ సెలెక్షన్ చేసుకుంటే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే అదే నెంబర్కి కాల్ చేసినట్లయితే మీరు లైవ్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ అంటే ఎక్కువ ఒక లెవెన్ ల్యాక్స్ ట్వెల్వ్ ల్యాక్స్ మీరు అఫోర్డ్ చేస్తారు బిజినెస్లో అని అనుకున్నట్లయితే ఇక్కడ మీకు ఫ్రాంచైజీ కూడా ఇస్తున్నారండి. చూడండి, ఇది మనకి చాలా వరకు లైట్ వెయిట్లో వస్తుంది అండ్ లైట్ కలర్లో ఉంటుందండి. ఇలాంటి జార్జెట్ ఫ్యాబ్రిక్లో మీకు ఒకవేళ డార్క్ కలర్లో కావాలనుకున్నా కూడా డార్క్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. అన్నీ కూడా ట్రెండీ కలెక్షన్స్లోనే దొరుకుతుంది. సో ఇది చూడండి, ఇది మనకి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ చేశారు. ఇందులో స్లీవ్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. విత్ ఫ్రంట్ నెక్లో మనకి ఇలా వర్క్ అనేది ఉంటుంది, వైట్ స్టోన్.
ఇంతే కాదండి, మీకు ఒకవేళ పట్టులో అంటే మనకి ఇలా సిల్క్లో కూడా మొత్తం టోటలీ ఎంబ్రాయిడింగ్ వర్క్లో కావాలనుకున్నా కూడా టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అంటే ఇప్పుడు మనకి పట్టులోనైతే మీనాకారి కావచ్చు, చాందేరి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది కదా. సో ఇది మనకి పటోలా ప్యాటర్న్లో వస్తుంది. పటోలా చూసుకున్నట్లయితే ఇది మనకి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో డిజైన్ చూడొచ్చు. ఇది ఏంటంటే ఇందులో మనకి వర్క్ కూడా ఉంటుందండి. బోర్డర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బోర్డర్ కూడా చూడండి ఆపోజిట్ కలర్లో వస్తుంది. సో ఇది కూడా మనకి ఆఫ్ వర్క్లోనే వస్తుంది. ఫ్రిల్స్లో మనం చూసుకున్నట్లయితే ఇలా మనకి ఆఫ్ వర్క్ వర్క్ ఉంటుంది. ఇది టోటల్ కూడా మనకి పటోలా ప్యాటర్న్లోనే అందుబాటులో ఉంటుంది. అండ్ ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించిన బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. మరి చూస్తున్నారా, ఈ విధంగా ఉంటుంది. సో ఇంతే కాదండి, ఇక్కడ మీకు ఒకవేళ రెడీమేడ్ బ్లౌజెస్లో కలెక్షన్స్ కావాలనుకున్నా కూడా ఇందులో మనకి ఫుల్ స్టిచ్చింగ్లో వచ్చేసి ఇవి కూడా మనకి టోటలీ ట్రెండీ అంటే వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ కూడా శారీస్లో కూడా అందుబాటులో ఉంది. మరి చూస్తున్నారా చూడండి, ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్. అండ్ ఇందులో కూడా మనకి డస్టీ కలర్స్ కావచ్చు, డార్క్ కలర్స్ కావచ్చు, పేస్టల్ కలర్స్ కావచ్చు, అన్ని రకాల డిజైన్స్తో పాటుగా కలర్ ఆప్షన్స్ కూడా మీరు చూస్ చేసుకోవడానికి చాలా అందుబాటులో ఉంటుంది. మీలో కనుక ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, అది కూడా సూరత్కి వచ్చి నేను డైరెక్ట్ విజిట్ చేసి ఇషితా హౌస్ నుండి కనుక మేము బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలనుకున్నట్లయితే మీరు ఒకసారి కాల్ చేయండి. ఇక్కడ మీకు డైరెక్ట్ రావాలనుకుంటే మీకు పికప్ చేసుకోవడానికి కూడా హెల్ప్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీ పర్చేసింగ్ మొత్తం అయిపోయిన తర్వాత కూడా పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి సో మీలో బిజినెస్ చేసుకోవాలని ఇంట్రెస్టెడ్ అయితే మరి డెఫినెట్గా ఒకసారి కాల్ చేయండి, అన్ని డీటెయిల్స్ తెలుసుకోండి, బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోండి. ప్రింటెడ్లో కూడా ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఇందులో మీకు జార్జెట్ అందుబాటులో ఉంటుంది, ఇలా సిల్క్ బేస్ ఉంటుంది, క్రేప్ సిల్క్లో ఉంటుంది, ఇలా జరీ ఆప్షన్స్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా మనకి డైలీ వేర్ కలెక్షన్స్లో కూడా ఉంటాయండి. సో చూడండి, ఇందులో మీకు కలెక్షన్ చూసుకున్నట్లయితే జరీ ప్యాటర్న్ లైనింగ్లో కూడా దొరుకుతుంది. సో చూడండి, ఇలా అన్నీ కూడా లైట్ వెయిట్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్లో కూడా మీకు దాదాపు డైలీ వేర్లో ఎన్ని వెరైటీస్ ఫ్యాబ్రిక్లో దొరుకుతుందో అన్ని రకాల ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ మీకు దొరుకుతుంది. సో ఇక్కడ నేను ఇప్పుడు శారీస్ కలెక్షన్ చూపించాను కదా, మరి ఇవన్నీ శారీస్కి మనకి మెయిన్గా మన ఆడవారికి ఇష్టమయ్యే కలెక్షన్స్ ఏంటి, రెడీమేడ్ బ్లౌజెస్. మరి ఆ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా కొన్ని మీకు శాంపుల్ చూపిస్తాను.